నా పేరు పెంట. రోడ్డు మీద తిరిగితే ఎవరు పట్టించుకోలేరు.
పితృదేవో
గిరిసార్ కొత్త జీవితం ఇచ్చిండు. నా జన్మకి చాలు. నేను రోడ్డు మీద ఉన్నప్పుడు కచరు కూడా అది తినేవాని. నేను ఇక్కడికి వచ్చినాక కడుపు నిండా అన్నం తింటున్నా. అంతా మీ ఆశీర్వాదం. గిరిసార్ కుటుంబం చల్లగా ఉండాలి. మేము కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం. మీరు సాయం చేయండి. మీ సాయం కోసం ఎదురు చూస్తున్నాం. 150 మంది అనాథులం ఉన్నాం. మీరే మాకు దిక్కు.
ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రాయి రప్పను తెచ్చి దేవుడని.